హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ చెరుకులు దేవరంపాడు వెళ్ళాం కదా, ఇంకా అప్పుడు తీసుకొని వచ్చాము. తిరణాలు వెళ్ళామంటే తప్పనిసరిగా చెరుకులు తీసుకొని రావాల్సిందే. తిరణాల్లో ఫేమస్ ముఖ్యంగా చెరుకులే. వంద రూపాయలకి మూడు గడలైతే ఇచ్చారు. మూడు గడలు తీసుకొచ్చాము. కాకపోతే మేము ఇంట్లో ఉంచుకుంది, ఇప్పుడు నేను చెరుకులు తీస్తున్నాను చూడండి, ఆ ఒక్క మొక్కే ఉంచుకున్నాము. కదవి అన్నీ వేరే వాళ్ళకి ఇచ్చేసాము. ఇంకా నవీన్ తింటాడులే అని ఆ ఒక్క మొక్క అయితే ఉంచాను. చెరుకులు పిల్లలు ఇష్టంగానే తింటారు, కానీ వాళ్ళంతటా వాళ్ళు తీసుకొని అయితే తినరు, నేను తీసి ఇవ్వాలి. పై పైన ఈ నల్లగా ఉన్న చెక్కు మొత్తం తీసిస్తే ఇంకా లోపల తెల్లగా ఉంటుంది చూడండి, అదైతే తింటాడు. మామూలుగా నాలుగు ముక్కలు కట్ చేసి ఇస్తాను, నల్లగా ఉన్నది తీసేసి తినమంటే అలా తినడు. పైన ఇదిగోండి ఇంక ఇలా తీసిస్తే పైన నల్లగా ఉన్న తోలంతా తీసిస్తే ఇంక అప్పుడైతే తింటాడు. చెరుకులు తెస్తే మాత్రం నాకు ఇది ఒక పెద్ద తలకాయ నొప్పి, మొత్తం ఒలిచివ్వాలి పిల్లలకి. మళ్ళీ ఇంటి నిండా వేస్తారు, ఇంకా బయటకు కూర్చోబెట్టి ఇంక ఇక్కడైతే తినమంటున్నాను. అందులో ఈరోజు టీవీలో క్రికెట్ వస్తుంది, వాడేమో టీవీ దగ్గరే కూర్చుంటానంటున్నాడు. టీవీ దగ్గర కూర్చుంటేనేమో ఇంటి నిండా వేస్తారు, మరకలు పడతాయి అని చెప్పేసి ఇంకా ఇక్కడ కూర్చొని తింటేనే తీసేస్తానని చెప్తే ఇంక ఇక్కడ కూర్చొని అయితే తింటున్నాడు. చెరుకులు మన హెల్త్కు చాలా మంచిది. చెరుకు రసాలు తాగినా చెరుకులు తిన్నా కూడా చాలా మంచిది. న్యాచురల్గా వచ్చేవి కదా, హెల్త్కి చాలా మంచిది. అందుకనే పిల్లలకి కొంచెం కష్టమైనా సరే ఒలిచేస్తాను, ఇంకా వాళ్ళైతే తింటారు. ఒక మొక్క అయితే తినేశాడు, ఇంకొక మొక్క అయితే దాచిపెట్టాను. చెరుకులు పైన తోలు అనేది సింపుల్గా ఎలా తీయాలో మీకు ఏదైనా చిట్కా తెలిస్తే చెప్పండి. పిల్లలు తినటానికి ఒలిసియాలంటే నాకు కొంచెం కష్టంగానే ఉంది. బంగాళదుంప చిక్కు తీసుకునే ఉన్నాయి కదా, వాటి పెట్టి చిక్కు తీశాను. కొన్ని అయితే ప్రయోగాలు చేశా కానీ నాకైతే ఏది బెనిఫిట్గా లేదు. ఇంకా అందుకనే మళ్ళీ నోటితోనే తీసేసి అయితే ఇచ్చాను. ఇంకా చెరుకులు తినటం అయిపోయిన తర్వాత మొత్తం ఇదిగోండి ఇంక ఈ చెక్క అంతా తీసేసి అయితే ఊడ్చేసి కసువు బకెట్లో వేసాను. మళ్ళీ ఇలాగనే ఉంచామనుకోండి ఈగలు వస్తాయి, అందుకనే మొత్తం ఊడ్చేసి అయితే ఎత్తేసి కొంచెం వాటర్ జల్లి తుడిచాను అనుకోండి, ఇంకా మరకలు లేకుండా నీట్గా అయితే ఉంటాయి. ఈ సన్న పీసులు ఉంటాయి కదా, ఈ బండ్ల పగిలేటప్పటికి ఆ పీసులన్నీ అందులో ఇరుక్కొని కొంచెం ఊడవటానికి అయితే కష్టంగా ఉండే. బండ్ల పగిలితే ఇంక ఇదే పరిస్థితి, కసువు మొత్తం అనేది ఇంకా పగిలిపోయింది కదా, ఇంకా ఆ గ్యాపుల్లోకి అయితే వెళ్ళిపోయింది. కొంచెం నీళ్లు చల్లైతే ఇంకా మొత్తం అయితే తుడుస్తున్నాను. చెరుకులు ఎందుకనో కానీ అంత తీయగా అయితే ఉండట్లేదు. అంతకుముందు అయితే చెరుకులు బాగా తీయగా చాలా బాగున్నాయి. ఇప్పుడేందో అంత టేస్ట్ అనిపించట్లేదు, అంత తీయగా అయితే లేవు, నార్మల్గా ఒక రకంగా అయితే ఉన్నాయి. కొన్ని చెరుకులైతే పైకి చూడటానికి బాగానే ఉంటాయి, లోపల పుచ్చిపోయి అయితే ఎర్రగా వచ్చేస్తాయి. మన నెత్తురు ఎలా ఉంటుందో సేమ్ అలాగనే ఉంటాయండి, కొన్ని అయితే అలా వస్తాయి. ఈ చెరుకులు అయితే బాగానే ఉన్నాయి కానీ కాకపోతే కొంచెం చప్పగా ఉన్నాయి, అంత టేస్ట్ అయితే అనిపించలేదు. అందులో ఇవి బెల్లం చెరుకులు, పంచదార చెరుకులు బెల్లం చెరుకులు అనేవి రెండు రకాలు ఉంటాయి. పంచదార చెరుకులు కంటే బెల్లం చెరుకులే టేస్ట్ బాగుంటాయి, స్వీట్ ఎక్కువగా ఉంటాయి అంటారు. కాకపోతే నాకైతే అంత స్వీట్ అయితే ఏం అనిపించలేదు. నవీన్ కూడా కొంచెం చప్పగా ఉన్నాయి, టేస్ట్ బాగలేవు అన్నాడు.
ఈ చీరలు అయితే కొత్త చీరలు. కొత్త చీరలు అనేవి నేను సపరేట్గా ఉతుకుతాను. వీటిని సరుపులో కానీ ఇంకా వేటిల్లో అయితే నానబెట్టను. షాంపూతో కూడా ఉతకను. కొత్త బట్టలు అనేవి షాంపూతో ఉతుక్కుంటే కలర్ పోకుండా ఉంటే మంచిది అంటారు, కానీ నేనైతే షాంపూతో కూడా ఉతకను. నార్మల్గా సబ్బు పెట్టే ఉతికేస్తాను. కొత్త బట్టలు కదా, కలర్ పోతాయేమోనని చెప్పేసి వీటిని అయితే నానబెట్టను. నానబెట్టి ఒక గంట సేపు అరగంట సేపు అలాగే ఉంచామనుకోండి కలర్ పోతాయి. అందుకని నేనైతే బట్టలు నానబెట్టను. ఇంకా ఉతికేటప్పుడు ఒక బకెట్ నీళ్ళు తీసుకొని ఉతికేదాన్ని బట్టికి నీళ్ళల్లో ముంచి ఉతుకుతాను. అన్నీ ఒకేసారి పెట్టేసామనుకోండి కలర్ పోతాయి. కలర్ పోయినవన్నీ కలర్ పోని వాటికి అంటుకుంటూ ఉంటాయి. కొన్ని why light colour ఉంటాయి, కొన్ని నిండు కలర్లు ఉంటాయి. అందుకనే మొత్తం అయితే ఒకేసారి నానబెట్టకుండా బకెట్కి నీళ్ళు తీసుకొని ఇంక ఇలా ముంచేసి అయితే ఉతుకుతూ ఉంటాను. జాకెట్లు మనకి చెమట వాసన వస్తాయి కదా, మనం ఉదయం పూట వేసుకొని సాయంత్రం దాకా ఫంక్షన్ కాడ ఉంటాము, అందులో ఎండలకి చెమట పోసి వాసన వస్తాయి. అందుకనే కొంచెం సబ్బు పెట్టేసి ఇంకా మన చేతుల దగ్గర అయితే నలిచి ఉతుకుతాను, చెమట వాసన లేకుండా ఉంటాయిలే అని. షాంపూ నీళ్ళల్లో జాడిస్తే ఏంటంటే మురికి అనేది పోదు. ఎక్కడన్నా మరకలు పడ్డా కానీ ఏదన్నా కొంచెం మురికైనా కానీ పోవు. అందుకనే నేను షాంపూ నీళ్ళల్లో జాడించకుండా ఇలా సబ్బు అయితే పెడతాను. ఇంకా చీరలకు అనుకోండి ఫాలుకి ఎక్కువ మట్టి ఉంటుంది. చీరలు మనం కిందకి కట్టుకుంటాము, నడిచేటప్పుడు కింద మట్టి అవుతూ ఉంటుంది. అందులో తిరణాలకు వెళ్తా కట్టుకున్నాను ఈ కాటన్ చీర, ఇంకా కింద మట్టి అయింది, కొంచెం పసుపు మరకలు అవి అయినాయి. అందుకనే ముందు ఫాలుకైతే సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేశాను. షాంపూ నీళ్ళల్లో జాడించామనుకోండి మనకు ఆ బెనిఫిట్ ఉంటుంది కదా, బ్రష్ కొట్టి సబ్బు పెట్టినంతగా మురికైతే పోదు. అందుకనే నేను లైట్గా సబ్బు పెడతాను. చేతికి సబ్బు తీసుకొని ఇంకా లైట్గా అంటి అంటున్నట్టుగా ఇలా చీర మొత్తం సబ్బు అయితే పెడతాను. ఎక్కడన్నా మరక ఉందనుకోండి ఆ మరక కాడ మాత్రం ఇంకా నలిచి అయితే ఉతుకుతాను. ఇలా మనం చీర ఓపెన్ చేసి ఉతుకుతూ ఉంటాం కదా, ఇంకా మరక ఎక్కడన్నా ఉందనుకోండి మరక కనిపించిద్ది కదా. బట్టలు ఉతకటానికి ఏ లిక్విడ్లు అయితే నేను వాడను, ఇంకా ఇలా సింపుల్గా ఉతుకుతాను. ఉతికేసి జాడిచ్చేసి ఆరేసుకొని తర్వాత గంజి పెట్టుకుంటాను. ఒక పది చీరలు, ఒక ఐదారు చీరలు గంజి పెట్టడానికి చీరలు ఉంటాయి కదా, ఇంకా వాటికైతే పెట్టుకుంటాను. ఇదిగోండి ఇక్కడైతే చీరకి కొంచెం మరకైంది. ఆ మరక ఇంక ఇదిగో అక్కడ సబ్బు పెట్టేసి ఇంకా లైట్గా ఉతికేసి ఇంక ఇదిగోండి బ్రష్ అయితే కొడుతున్నాను. ఇంకా మరక అనేది కనిపించకుండా పోయిద్ది. ఇంక ఇలా సింపుల్గా ఉతుకుతాను. ఈ చీరలు ఎక్కువ కాస్ట్లీ చీరలు ఏం కాదు. ఈ సిల్క్ చీర అయితేనేమో తొమ్మిది వందలు అలా, కాటన్ చీర మాత్రం కొంచెం రేట్ ఎక్కువే, పదహారు వందలు చీర. ఇంకా నవీన్ ప్యాంటు షర్టు కూడా ఉన్నాయి. ప్యాంట్లు షర్ట్లు అయితే మాత్రం రోజువారీ బట్టలు ఉతికేటప్పుడే సర్పులు అట్లా నానబెట్టి ఉతికేస్తాను. కాకపోతే ఇంకా చీరలు ఉన్నాయి కదా, చీరలతో పాటు ఉతికేద్దాంలే అని అయితే ఉంచేసాను.
పిల్లల బట్టలకైతే గంజి అయితే పెట్టను, వాళ్ళు ఎప్పుడు వేసుకుంటానే ఉంటుంటారు. ఏదో నాలుగు జతలు రెండు మూడు జతలే కదా పిల్లలకి మనం కొనేది, ఎక్కువ కొన్నా కానీ వాళ్ళకి పొట్టయిపోతాయి. అందుకనే ఇంకా వెంట వెంటనే వేసుకుంటారు కాబట్టి గంజి అవి అయితే పెట్టను. మరీ నలిగినట్టు ముడతలు ముడతలుగా ఉంటే ఇస్త్రీ అయితే చేపిస్తాను. ఇంకా చీర జాడీయటానికైతే చీరని కుచ్చులులాగా పోసాను, మొత్తం కుచ్చులులాగా పోసేసి ఇంక ఇదిగోండి టబ్లో నీళ్లు తీసుకున్నా, బకెట్లో నీళ్లు తీసుకున్నా, రెండిట్లో నీళ్లు తీసుకొని ముందు ఒక దాంట్లో జాడిచ్చేసి తర్వాత రెండో దాంట్లో జాడిస్తున్నాను. చీర జాడించేటప్పుడు కూడా ఇంకా ఇలా వెడల్పుగా తీసి ముంచి లేపుతా ముంచి లేపుతా జాడించామనుకోండి సబ్బు మొత్తం పోయిద్ది, సబ్బు వాసన అనేది లేకుండా ఉండిద్ది. ఇంకా కంఫర్ట్ కానీ అలాంటివి అయితే నేను ఏమీ వెయ్యను, ఎందుకంటే నాకు ఆ వాసన పడదు. ఆ వాసనకి నాకు తలనొప్పి వచ్చినట్టుగా అనిపించిద్ది, అందుకే కంఫర్ట్ అయితే వెయ్యను. ఇంకా తర్వాత మాత్రం గంజి అయితే తప్పనిసరిగా పెడతాను. గంజి కూడా ఒక్కొక్కసారి చన్నీళ్ళ గంజే పెడతాను. ఎక్కువ శాతం ఇప్పుడైతే చన్నీళ్ళ గంజే పెడుతున్నాను. డబ్బాలు అమ్మొస్తున్నాయి కదా, ఆ డబ్బాలు తీసుకొని. కానీ అవైతే అంత నీట్గా ఉండవు. మనం ఉడకబెట్టుకొని గంజి పెట్టుకుంటేనే బట్టలు అనేవి చాలా నీట్గా ఉంటాయి. గంజి పెట్టి ఇస్త్రీ చేయించుకుంటేనే ఏ చీర అయినా సరే చాలా నీట్గా ఉంటుంది. ఇంకా కొత్త చీరలు అనేవి నేను ఈ విధంగా ఉతుక్కుంటాను. ఉతికేసి ఇంకా వాటికి గంజి పెట్టి అయితే ఇస్త్రీ చేయించుకుంటాను. చీర కట్టినప్పుడల్లా ఉతకను, రెండు మూడు సార్లకు ఒక్కసారి ఉతుకుతాను. ఎక్కువ ఉతుకుతా ఉన్నాం అనుకోండి పాడైపోతాయి, కలర్స్ పోతాయి. అందుకనే మరీ ఎక్కువసేపు మన ఒంటి మీద ఉంది చీర అనుకున్నప్పుడైతే మాత్రం ఉతికేస్తా, కానీ నార్మల్గా అయితే మాత్రం ఎక్కువ ఉతకను. ఫంక్షన్ కానీ ఎక్కడికన్నా వెళ్ళి వచ్చిన వెంటనే మార్చుకుంటాను. ఇంకా తర్వాత ఒకసారి రెండు సార్లు కట్టుకున్న తర్వాత అయితే ఉతికేస్తాను. ఉతికేసి గంజి పెట్టుకొని ఇస్త్రీ చేయించుకుంటాను. నా చీరలు అయితే ఈ విధంగా మెయింటైన్ చేసుకుంటాను. ఇంకా మరీ ఎక్కువ రేటు చీరలు మనం ఉతకూడదు అనుకుంటాం చూడండి, ఆ చీరలు అయితే మాత్రం ఇంకా డ్రై వాష్ డ్రై వాష్ కూడా నేనైతే ఎప్పుడు ఇవ్వలేదు. ఇంకా అంత కాస్ట్లీ చీరలు అయితే మనకు లేవులే, రెండు వేలు ఇంకా అలా. బయట కసు ఊడుస్తుంటే ఆకు చూడండి ఎంత ఆకు రాలిందో. మా ఇంటి దగ్గర గానుగ చెట్లు ఉన్నాయి, ఆ చెట్లు ఆకంతా రాలింది, మొత్తం మా ఇంటి దగ్గరకే వచ్చేసింది. లాస్ట్ ఉండేది మా ఇల్లేగా, మొత్తం అందరిళ్ళ ముందు నుంచి గాలి కొట్టుకుంటా కొట్టుకుంటా వచ్చేసి మా ఇంటి దగ్గర అయితే ఆగిపోయింది. కసువు ఎక్కువ శాతం ఇదిగోండి ఇక్కడ అరుగు కనిపిస్తుంది కదా, మొత్తం అరుగు కిందకు పోయిద్ది. ఇంకా అదంతా ఊడ్చుకుంటా అయితే వెళ్ళాలి. ఇంకా ఎండలు ఎక్కువగా వచ్చి గాలి దుమ్ము వచ్చింది చూడండి, అప్పుడైతే ఉంటుంది. అబ్బో ఎంత కసువు ఉంటుందో, ఎంత ఆకులు మొత్తం అన్నీ అరుగు కిందకు పోతాయి. అక్కడ ఒక అరుగు ఉంది కదా, ఆ అరుగు కింద కూడా ఉంటాయి. ఇంకా ఆ అరుగు కింద నవీన్ అయితే ఇంకా ఈరోజు హాలిడే కదా, సైకిల్ దొక్కుంటా సైకిల్ బయటే ఉంచాడు. ఆ సైకిల్ కింద మొత్తం అయితే ఇంకా మొత్తం ఇదిగోండి నీట్గా అయితే ఊడుస్తున్నాను.
చూడండి అసలు ఎంత ఆకు వచ్చిందో. మా ఇంటి దగ్గర అయితే చెట్టు లేదు, కొంచెం దూరంలో ఉంది. దూరంలో ఉంటేనే అంత ఆకు వచ్చింది, ఇంకా దగ్గరలో ఉంటే ఎంత ఆకు వచ్చేదో. ఈ ఆకు మొత్తం ఉదయం పూట ఊడ్చుకోవాలంటే చాలా టైం పట్టిద్ది, చాలా లేట్ అయిద్ది. అందుకనే సాయంత్రమే ఊడుస్తాను. మళ్ళీ నైటు అన్నం తిన్న తర్వాత మళ్ళీ ఇంకోసారి ఊడ్చి గచ్చు అయితే కడుగుతాను. ఇంకా ఉదయం పూట అయితే ఊడవను. ఉదయం ఇల్లు ఊడ్చేటప్పుడైతే ఇంకా మెట్లు అరుగులు అంతవరకు ఊడుస్తాను, కింద గచ్చు అయితే మాత్రం ఊడవను. సాయంత్రం పూట తప్పనిసరిగా పల్లెటూరులో వాళ్ళందరూ ఇంటి ముందు కసువులు ఎక్కువ శాతం ఊడ్చుకుంటూనే ఉంటారు. పొలం వెళ్ళి ఇంకా కుదరని వాళ్ళైతే తప్పనిచ్చి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా సాయంత్రం కసువులు ఊడ్చుకోవాల్సిందే. మొత్తం ఆకైతే ఊడ్చి ఒక చాటైతే కుప్పదీశాను. ఇంక ఇదిగోండి చీపురు మీదకైతే ఎత్తేసి ఇంకా పక్కన అటు ఖాళీ ప్లేస్ ఉంది కదా, అటు పక్కన ఇంక అటైతే పడేస్తాను. పొలం నుంచి ఎద్దులు అన్నీ వచ్చేస్తున్నాయి. ఉదయం టిఫిన్ అయితే రెండు రకాల టిఫిన్, రెండు రకాలు కూడా కాదండి, మూడు రకాల టిఫిన్లు చేశాను ఈరోజు. నవీన్కి అయితేనేమో చపాతీలు చేశాను. నిన్న చపాతీలు చేశాను కదా, చపాతీలు చేయంగా పిండి కొంచెం మిగిలితే అది ఫ్రిడ్జ్లో పెట్టాను. సాయంత్రం స్నాక్స్ కింద చెరుకు తిన్నాడు కదా, ఇంకా స్నాక్స్ అయితే ఏమి ఇవ్వలేదు. ఆ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఉదయం పూట టిఫిన్ కింద అయితే వాడికి చపాతీలు అయితే చేసిచ్చాను. చపాతీలు కాల్చేటప్పుడు వీడియో తీసా కానీ క్లిప్ మిస్ అయింది. నేను చపాతీలు అవి కాలుస్తూ ఉన్నాను, వీడియో ఆగిపోయింది, చూసుకోలేదు. ఇంకా నవీన్కి చపాతీలు అయితే చేసిచ్చాను. ఇదైతేనేమో దోశలు, మా ఆయనకైతే దోశలు పోసిస్తున్నాను. పునుగులు వేశాను, పునుగులు వేయంగా పిండి మిగిలింది. నిన్న చపాతీలు చేశాను కదా, ఆ పిండి ఫ్రిడ్జ్లో అలాగనే ఉంది. ఇంకా అందుకని దోశలు అయితే పోస్తున్నాను. దోశలు కూడా మా ఇద్దరికైతే రావు, రెండో మూడో అవుతాయి దోశలు అంతే. దోశలకు పైన కారం కూడా వేయలేదు. పునుగులు వేసేటప్పుడు ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసి వేసాను కదా, ఇంకా ఆ పిండితోనే కొంచెం లూజ్గా కలిపి దోశలు అయితే పోసాను. ఇంక ఇంట్లో అయితే టమాటా పచ్చడి ఉంది, ఇంకా టమాటా పచ్చడి అయితే వేసిచ్చాను.
నా టిఫిన్ అయితే ఇంట్లో సద్దన్నం ఉంది, ఇంకా సద్దన్నమే నా టిఫిన్. ఈరోజు మూడు రకాల టిఫిన్లు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.